హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో చాలా హెల్దీగా జొన్న పిండితోటి మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు సాయంత్రం ఇంటికి రాగానే స్నాక్స్ ఏమున్నాయని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా జొన్న పిండితోటి మురుకులు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఈ జొన్నపిండి మురుకులు క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు జొన్నపిండి మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లేకి కానీ లేదంటే పాత్రలేకి కానీ నేను ఇక్కడ ఈ కప్పుతోటి 4 కప్పుల జొన్న పిండి తీసుకుంటున్నాను. నేను తెల్ల జొన్నల్ని తెప్పించి మరబట్టించానండి. మీరు కావాలంటే షాప్లో కొన్నదైనా యూజ్ చేయొచ్చు. అలాగే 4 కప్పుల జొన్న పిండికి నేను ఇక్కడ 1 కప్పు బియ్యం పిండి వాడుతున్నాను. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేస్తున్నానండి. తెల్ల నువ్వులు ఈ మురుకులకి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము, అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేస్తున్నాను. నేను ఇక్కడ ముప్పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసాను. ఒకసారి వీటన్నిటిని పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని మనం మొత్తము బియ్యం పిండితో సహా 5 కప్పుల వరకు పిండిని తీసుకున్నాం కదా. 5 కప్పుల పిండికి 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేస్తున్నానండి. ఆయిల్ బాగా ఇలా వేడెక్కిన తర్వాత ఇప్పుడు పిండిలో వేసుకోవాలి. చేతితోటి కలపద్దండి, ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా గరిటెతోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసిన తర్వాత కావాలంటే చేతితోటి కలుపుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పిండిని ఇలా చేతితోటి ఇలా క్రష్ చేస్తున్నట్లుగా కలుపుకోండి. చూడండి, పిండి అనేది ఇలా ముద్దలాగా అవ్వాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుందండి మురుకులకి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక బౌల్లోకి మనము 5 కప్పుల వరకు పిండి తీసుకున్నాం కాబట్టి అందులో సగం 2.5 కప్పు వరకు నీళ్ళని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ని మరీ ఎక్కువ మసలనివ్వకుండా ఇలా బబుల్స్ వచ్చేంత వరకు కాచుకున్న తర్వాత ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకటేసారి పోయొద్దండి, పిండి అనేది మరీ లూజ్ అవుతే చెక్కిడాలు సరిగా రావు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. జొన్న పిండి మురుకులకి ఖచ్చితంగా వేడి నీళ్ళనే వాడుకోవాలండి. పిండి సాగుదల అనేది ఉండదు కదా జొన్న పిండి. ఇలా వేడి నీళ్ళు వేస్తేనే మురుకులు అనేటివి విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. అలాగే మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా మురుకులు వస్తాయి. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. మరీ లూజ్గా ఉండొద్దు, అలాగని మరీ గట్టిగా ఉండొద్దు. చూడండి, మనం తీసుకున్న నీళ్ళల్లో నాకు ఇక్కడ పావు కప్పు దాకా నీళ్లు మిగిలాయి. ఇప్పుడు మనము మురుకులు గొట్టం తీసేసుకొని ఇలా చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసేసుకొని ఇలా గొట్టానికి మొత్తము రాసేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా పిండి ముద్దను తీసుకొని మిగతా పిండి ముద్ద అనేది ఆరిపోకుండా ఇలా తడి బట్టని గట్టిగా పిండేసుకొని ఇలా వేసుకుంటే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని ఇలా చేతితోటి బాగా క్రష్ చేసుకుంటూ పిండిని ఒత్తుకోవాలి. ఇప్పుడు మనం రోల్ చేసుకున్న పిండిని జంతికల గొట్టంలోకి పెట్టేసుకొని పైన ఉన్న లిడ్ని క్లోజ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే దాంతో చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకుందాము. స్టార్టింగ్లో ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మురుకుల్లాగా ఒత్తేసుకోవాలి. మీకు ఇలా కొత్తగా చేసేవారికి కష్టం అనిపిస్తే ఒకవేళ పాల కవర్ పైన కానీ లేదంటే ప్లాస్టిక్ సీట్ పైన కానీ క్లాత్ పైన కానీ ఒత్తేసుకొని ఇలా వేసేసుకోవచ్చండి. చూడండి, ఒకవైపు నురగ తగ్గిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. రెండోసారి వేసినప్పుడు కాస్త ఆయిల్ అనేది వేడి తగ్గుతుంది కాబట్టి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మురుకుల్ని ఒత్తేసుకోవాలి. చూడండి, మురుకులు కూడా మనం పిండి బాగా కలుపుకున్నాం కాబట్టి విరగకుండా వస్తాయండి. ఇలా రెండు వైపులా కాల్చుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టుకోవు. చూడండి, ఇలా రెడీ చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే ఒక 10-15 రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఇలా చేసి పెట్టారంటే జొన్న పిండితోటి ఇష్టంగా తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. చూడండి, మురుకులు కూడా ఎంత క్రంచీగా వచ్చాయో. ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలకి పెద్దలకి అందరికీ తప్పకుండా నచ్చుతాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.